వైఎస్ Jagan రాప్తాడు పర్యటన అయితే ఖరారైంది. ఎందుకంటే రాప్తాడులో ఆల్రెడీ మొన్న జరిగిన విషయం హడావుడి ఏదైతే ఉందో, అలాగే అక్కడ ఆ ఎమ్మెల్యే పరిటాల సునీత కూడా కీలక ఆరోపణలు చేశారు. పరిటాల రవీంద్ర హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అంటూ. అలాగే అక్కడ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి మొన్న అక్కడ వీళ్ళ అనుచరులకి వాళ్ళకి మధ్య జరిగిన వాగ్వాదం ఆ జడ్పీ ఎన్నికల నేపథ్యంలో ఇదంతా చూశారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రధానంగా అక్కడ లింగమయ్య అనే వ్యక్తి ఎవరైతే టీడీపీ నేతల చేతిలో హత్యకు గురయ్యారు అని ఆరోపణలు వినిపిస్తున్నాయో, ఈ నేపథ్యంలో లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి రాప్తాడు నియోజకవర్గం పాపిరెడ్డిపల్లి వెళ్ళబోతున్నారు. మంగళవారం ఉదయం 10:40 సత్యసాయి జిల్లా చేరుకొని అక్కడి నుంచి చెన్నకొత్తపల్లికి చేరుకుంటారు. అక్కడి నుంచి పాపిరెడ్డిపల్లి వెళ్తారు. ఆ కుటుంబాన్ని అయితే పరామర్శిస్తారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి రాకను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నేతలని. ఈ నేపథ్యంలో ఆయన మీద ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు. పరిటాల రవీంద్ర హత్యకు సంబంధించిన అంశాన్ని ఇప్పుడు తెర మీదకు తీసుకొచ్చారు. ఇవన్నీ జరుగుతుంది. అయితే ఆయన పర్యటనని అడ్డుకుంటారా, లేదంటే ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్నారు కాబట్టి పరామర్శించేసి వచ్చేస్తారా? ఈ సందర్భంగా అక్కడ రాజకీయంగా ఏం జరగబోతోంది ఏంటనేది ఆసక్తి రేకెత్తిస్తోంది.